జ్ఞాపకమేదో నీడల్లే తారాడే, స్వప్నాలేవో నీ కళ్ళదోరాడే, కౌగిలింతలోన గాలి ఆడకూడదు, చుక్కలైన నిన్ను నన్ను చూడకూడదు, నీ సర్వము నాదైనది, నేను దేహమల్లే నీవు ప్రాణమల్లే, ఏకమైన రసలీలలోనా. వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము. భార్యాభర్తల అన్యోన్యత గురించి ఈ పాటలో ఎంతో బాగా ఉంటుందండి, ఎంత బాగుంటుందో. అండ్ కృష్ణ గారు శ్రీదేవి గారు అయితే మరీ మరీ అందంగా ఉంటారు. ఇందులో ఏడుపు పాట కూడా ఉంటుందండి. శివరంజని రాగం అవడం వల్ల ఎప్పుడైనా సరే మీకు శివరంజని అనగానే అందులో ఆనందం ఎంత ఉంటుందో అందులో విషాదం కూడా అంతే ఉంటుంది. వినడానికి చాలా ఇంపుగా ఉంటుందండి పచ్చని కాపురం మూవీ. సినిమా పెద్ద ఏం కాదు కానీ ఒక పేదింటి అబ్బాయి డబ్బున్న అమ్మాయి పెళ్లి చేసుకుంటారు. కాకపోతే పేరెంట్స్ ఈగోస్ ఏదేదో అవుతూ ఉంటుందండి. బాగా ఈగో హర్ట్ చేసుకుంటారు ఒకరినొకరు చిన్న చిన్న మాటలకి. లాస్ట్కి పేరెంట్స్ వల్లే వాళ్ళిద్దరూ విడిపోతారు. ఆ తర్వాత మళ్ళీ చిన్న బాబు వాళ్ళ మధ్యలో వచ్చిన తర్వాత చక్కగా కలిసిపోతారనమాట. స్టోరీ అటు ఇటుగా ఇంతేనండి, ఇంకేమీ ఉండదు. కాకపోతే మూవీలో కృష్ణ గారు శ్రీదేవి గారు చాలా అందంగా ఉంటారండి. అండ్ ఈరోజు స్పెషల్ అయితే Saturday puja. యాక్చువల్గా ఈరోజు 1:30కే వీడియో పెట్టాల్సింది. నేను మార్కెట్కి వెళ్ళానండి. మా వారికి ఎక్కడికైనా తీసుకు వెళ్ళమన్నాను అంటే మాత్రం మిట్ట మధ్యాహ్నం అవుతుంది. అండ్ నిన్న వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా బయటికి వెళ్ళాలి పని ఉన్నదని చెప్పాను కదండి. సో బ్యాంకుకి వెళ్ళాను. బ్యాంక్ దగ్గర పని అంతా ఎంతకీ అవ్వలేదు. ఒకటి చెప్తే ఒకటి చేసుకొచ్చాను. అకౌంట్ ట్రాన్స్ఫర్ కోసం ఏవేవో చేసాము. లాస్ట్కి కేవైసీ దగ్గర థంబ్కి మనము గోరింటాకు పెట్టేసుకుంటున్నాను కదండి ఈ మధ్యన రెగ్యులర్గాను. సో దానివల్ల అయితే నా పని ఆగిపోయింది. అండ్ IT returns కోసం అయితే నాకు బ్యాంక్ పని అయితే అయిపోయిందండి. కాకపోతే సన్ స్ట్రోక్ బాగా తగిలింది. ఎంత ఎండ ఉందో, అదేంటో వర్షం పడుతుంది ఎండ ఉంటుంది. నేనేం వర్షం పడుతుంది కదా భూమిలో నీళ్ళు ఉంటాయని మొక్కలకి 2 రోజులు నీళ్ళు పోయలేదు. ఒక మొక్క చచ్చిపోయిందండి. అంటే వేరు ఎప్పుడూ కూడా దానికి వెట్గా ఉండాలి. రిమైనింగ్ ల్యాండ్ ఎలా ఉన్నా కూడా వేరు దగ్గర మాత్రం తడిగా ఉండాలి. సో నేను చూసుకోలేదు. ఈరోజు మార్నింగ్ చూసేసరికి ఆ మొక్క ఎండిపోయేసరికి చాలా బాధ అనిపించిందండి. సో మొక్కలన్నింటికీ నీళ్లు పోసేసి గడ్డది తీసేసి వీడియో అయితే షూట్ చేయాలని మరి అనిపించలేదు. ఇంకా వచ్చి దేవుడి దగ్గర కూర్చున్నానండి.
puja అయితే ఎంత బాగా చేసుకున్నానంటే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎంతో చక్కగా నిన్నటి పువ్వులన్నీ కూడా జాగ్రత్తగా తీసేసి టిష్యూ పేపర్తో చక్కగా, అంటే వెట్ క్లాత్స్ ఉంటాయి కదండి, వెట్ టిష్యూస్, వాటితో శుభ్రంగా తుడిచేసుకొని ఆ తర్వాత పువ్వులన్నీ కూడా సర్దేసుకొని, ఇక్కడ ఎందుకు పళ్ళెం పెట్టానని ఎవరికీ అనిపించలేదండి. అలా చూస్తే అక్కడ అందంగా కనిపిస్తుందండి, అందుకనే పళ్ళెంలో పెట్టాను, లేకపోతే ఆ ప్లేస్ అంతా కూడా ఆక్యుపైడ్గా అనిపిస్తుంది. సో నా కళ్ళకైతే ఎంతో అందంగా ఉందండి. నిన్న puja కూడా చాలామంది చూస్తూనే ఉండాలనిపించిందని చెప్పారు. ఇవాళ కూడా సేమ్ అలానే అనిపించిందండి. ఎంతసేపు చూస్తున్నా అంటే కంటికెదురుగా నాకు దేవుళ్ళు కనిపిస్తూ ఉన్నా కూడా ఇట్లా వీడియోలో చూసుకుంటే ఇంకా బాగా అనిపించిందండి. అండ్ ఈరోజు puja ఇంకా బాగా అయిందండి. రెగ్యులర్గా puja చేస్తూ ఉన్నా కూడా ఒక స్పెషల్ puja. అండ్ ఇప్పుడైతే నార్మల్గా puja చేసేదానికంటే కూడా పాప అక్కడుంది, తన ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతుంది, డేస్ దగ్గరకు వస్తున్నాయి. జూన్ 16th కదండి ఎగ్జాము. సో 16th 17th నేను కన్ఫ్యూజ్ అయిపోతాను చెప్పేటప్పుడు. సో ఇంకొంచెం టెన్షన్గా ఉంది. పిల్లలు వాళ్ళు చదువుకున్నా కూడా పేరెంట్స్గా మనకి కొంచెం భయం ఉంటుంది. అంటే తనకి వచ్చేయాలి, లేకపోతే ఈ సంవత్సరమే తన జాబ్ అని కాదండి, తను క్షేమంగా వెళ్ళి రావాలి, ఎగ్జామ్ ఫియర్ ఉండకూడదు. తను ఊరు కాని ఊళ్ళో, భాష కానీ మన లాంగ్వేజ్ కూడా కాదు, మన స్టేట్ కాదు, మన కంట్రీయే కానీ మన స్టేట్ కాదు. వాళ్ళ దగ్గర ఒక ఆడపిల్ల వెళ్ళి ఉండాలి చేయాలంటే ఉంటారు, అందరూ ఉంటారు, అందరి పేరెంట్స్కి బెంగ ఉంటుందండి. కాకపోతే నాకు చెప్పుకోవడానికి మీరున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటో, ఎగ్జామ్ ఎలా ఉంటుందో, తను టెన్షన్ ఏం ఫీల్ అవుతుందో, అంటే తను హోప్ఫుల్గా ఉందా లేకపోతే భయం పడుతూ ఉన్నదా, లేకపోతే ఏంటి 24 గంటలు మనకు కనిపించదు. సో అక్కడ ఏం తింటుందో, ఎలా ఉంటుందో, బయటికి వెళ్ళి క్షేమంగా ఎలా అంటే ఉంటాయి కదండి పేరెంట్స్గా ప్రతి క్షణం, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇది కామన్ అండి. సో మన పిల్లల గురించి ఆలోచనలు అయితే వస్తూనే ఉంటాయి, ప్రతి క్షణం వాళ్ళ ఆలోచనలే మనకు ఉంటాయి. కాబట్టి దేవుడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా దండం పెట్టుకున్నానండి. వీడియో షూట్ చేసేసరికి నేను మొత్తం puja అంతా కూడా చేసేసుకున్నానండి. చదవాల్సినవన్నీ చదివేశాను. ఫస్ట్ వాటికి పువ్వులన్నీ క్లీన్ చేసేసి, విగ్రహాలన్నింటినీ తుడిచేసి, చక్కగా బొట్లన్నీ పెట్టేసుకొని, అంటే కొన్ని ఊడిపోయిన వాటికి మాత్రమే బొట్లు పెడతాను. ప్రతిరోజు గంధము బొట్లు అంటే పెట్టనండి, ఏదైనా సరే కొంచెం తక్కువ వెలితిగా అనిపిస్తే వాటికి పెడతాను. అట్లనే నా దైవారాధన అంటే దీపారాధన అంతా కూడా చేసేసుకొని ఆ దీపానికి కూడా బొట్లు పెట్టేసి అప్పుడు కూర్చొని స్తోత్రాలన్నీ చదివేసుకొని ఆ తర్వాత వీడియో షూట్ చేయమని చెప్పాను అనమాట. ఆసరికే మా బాబుకి డ్రై ఫ్రూట్ షేక్ చేసేసాము, బనానా ఇచ్చేసాను. అండ్ Brown bread with peanut butter అండి. తను తినేసి వెళ్తాడు, వాడు వెళ్ళిపోయాడు. ఇంటి తాగారు, ఇల్లు క్లీన్ అయిపోయింది, గిన్నెలు క్లీన్ అయిపోయినాయి, వాషింగ్ మెషిన్లో రగ్గు వేసేసాం ఉతకడానికి, నేనే వేసానండి. సో ఇల్లు అంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ బీరువా దగ్గర కొంచెం మురికిగా అనిపిస్తుంది, అది కూడా నీట్గా చేసేసాను. వెనకాల పట్లు అవి ఉంటే అంతా క్లీన్ చేసుకొని మా వారికి కూడా టీ ఇచ్చేసి, అంటే ఆయన బయటికి వెళ్ళి వచ్చారండి. సో అవన్నీ చేశాక ఆయన కూడా మళ్ళీ బయటికి వెళ్ళిపోయాక అప్పుడు ప్రశాంతంగా కూర్చున్నానండి దేవుడి దగ్గర. అండ్ ఈరోజు చీర కూడా కొత్తదే, అండ్ మెడలో వేసుకున్నది కొత్తదే. అమెజాన్లో బోల్డ్ బుక్ చేసేసుకున్నానండి. నేను ఎప్పుడూ రోల్డ్ గోల్డ్ అది వేసుకునేది లేదు, కానీ ఈసారి మాత్రం వేసుకోవాలనిపించింది. ఎందుకంటే మనం ఒక ఏజ్కి వచ్చామంటే ఇంకా చిన్న చిన్న సరదాలు బోల్డ్ వస్తూ ఉంటాయండి. పిల్లలు చిన్నప్పుడు బాధ్యతలు, పనులు, అది ఇది అవ్వదు. సో అప్పుడంతా కూడా ఒకటి. కానీ ఇప్పుడు మిడిల్ ఏజ్కి వచ్చాక అందంగా కనిపించాలని అనిపిస్తుందేమో మనలో మనకే అద్దంలో చూసుకున్నప్పుడల్లా ఏమైనా రింకిల్స్ వస్తున్నాయా, పింపుల్స్ వస్తున్నాయా, లేకపోతే తల ఏమైనా గ్రే హెయిర్ వస్తుందా, ఎంతమందికి ఇలా అనిపిస్తుందో తెలియదు. కానీ అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటానండి, ఏమైనా తేడా వస్తుందా, ఫేషియల్ ఏమైనా చేయించుకుందా. ఇంతవరకు చేయించుకోకపోయినా, అంటే నేను ఇప్పటికీ ఒక 3 సార్లు అయితే చేయించుకున్నానండి ఫేషియల్. కానీ ఇక మీదటైతే మాత్రం అంటే సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి చేయించుకున్నానండి. ఇప్పుడు 45 వచ్చింది కాబట్టి అట్లీస్ట్ 6 నెలలకు ఒకసారైనా ఫేషియల్ చేయించుకుంటే కొంచెం మన స్కిన్ బాగుంటుంది. అట్లనే ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ అన్నీ తగ్గించుకొని తిని కొంచెం మంచి ఫుడ్, నైట్ టైం కొంచెం ఎర్లీగా తినడము, డే టైం కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోవటము, టీలు కాఫీలు తగ్గించటము, ఇలాంటి హెల్త్ కేర్ అంతా తీసుకున్నాం అనుకోండి మన ఆరోగ్యం బాగుంటుంది. And calcium deficiency, vitamin deficiency ఏవి రాకుండా మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. లేదనుకోండి ఇలా దీపం పెడుతూ కూర్చోవాలన్నా కూడా నడు లాగేస్తూ ఉంటుంది, కాళ్ళు పీకేస్తూ ఉంటాయి. నాకైతే ప్రజెంట్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేవు. కానీ ఇక్కడ మన పూజ మాత్రం అద్భుతం అండి. ఎంత బాగా కనిపిస్తున్నాయో నా విగ్రహాలు. మీతో చెప్తూ నేనే మురిసిపోతున్నానండి, నేనే చూసుకొని అలా ఉండిపోతున్నాను. ఎంత హాయిగా అనిపిస్తుందో అండి. నిజంగా చాలా బాగుంది కదండి. దేవుడికి దీపం కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఈ చిలక దీపాలేనా ఇవి ఏమంటారో కానీ హ్యాంగింగ్ దియాస్ ఎంత బాగున్నాయోనండి. అండ్ వెంకటరమణమూర్తి ప్రతిమ అయితే నవ్వుతున్నట్లు కనిపిస్తుంది. ఇటువైపు మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, గరుత్మంతుడు అండ్ హనుమంతుడు అనమాట ఇద్దరూను.
విగ్రహాలు ఏ సైజు పెట్టుకోవాలి, నైవేద్యం ఏం పెట్టుకోవాలి, వత్తులు ఏం పెట్టాలి, ఎన్ని గంటలకు దీపం పెట్టాలి, ఉపవాసం ఉండాలా, తలకు స్నానం చేయాలా, ప్రతిరోజు తలకు స్నానం చేయాలా, ఉపవాసాలు చేస్తూ ఉండాలా, లేకపోతే నాన్ వెజ్ తినకూడదా, లేకపోతే సంసారం అది చేయకూడదా, ఇలాంటి డౌట్స్ చాలా ఉంటాయండి చాలామందికి. ఎన్ని డౌట్లున్నా తెల్లవారుజామునే లేచి కొంచెం చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేసి ఆ తర్వాత ప్రశాంతంగా మీరైతే తలస్నానం చేయాల్సిన పనే లేదండి. వారంలో ఎలానో చేస్తారు కదా, చక్కగా దేవుడి దగ్గర కూర్చొని దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా మీకు కావాల్సింది వేడుకోండి. వెంటనే జరిగిపోతుందా, నిజంగా జరిగిపోతుందా అని అయితే అస్సలు డౌట్ పడద్దు. ఏం జరిగినా మీకు మంచే జరుగుద్దండి. నిజంగా చెప్తున్నాను, ఏం జరిగినా కూడా మంచే జరుగుద్ది. ఇది నేనైతే చాలాసార్లు ఫేస్ చేశానండి. ఎందుకంటే ఏదో ఒక కీడు వస్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఆ కీడులోంచి కూడా ఒక మంచి జరిగేలాగా ప్రతిసారి అయ్యేదండి నాకైతే మాత్రం. సో తప్పకుండా నమ్మండి. ఒకవేళ దారుణమైన బాధలు వచ్చినా కూడా మీకు ఓర్చుకునే సహనం వస్తుందండి. మీకు అర్థమవుతుందండి. మీరు బ్యాడ్ డెసిషన్స్ తీసుకోరు, మిమ్మల్ని మీరు ఏమీ చేసుకోరు, అండ్ ఫ్యామిలీని కానీ లేకపోతే మిమ్మల్ని నమ్మిన వాళ్ళని కానీ మీరు మోసం చేయరు. మీరు చాలా స్టబర్న్గా ఉంటారు, చాలా నిలకడగా ఉంటారు, చాలా స్థిరంగా ఉంటారండి దైవ ప్రార్థన చేసుకుంటే. అండ్ పూజ అయిపోయిన తర్వాత నేను ప్రతిరోజు కూడా వాయిస్ ఓవర్ చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను కదండి. ఈరోజు అయితే మళ్ళీ టౌన్లోకి వెళ్ళిపోయాను. సో నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే టైం కూడా లేకపోయింది. అందుకని నిన్నటి వంట ఏదైతే ఉందో అది కూడా వెనకాల పెట్టేసి ఇప్పుడు 1:30కి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నేను వంట కూడా చాలా సింపుల్గా వంటగదిలోకి వెళ్ళానంటే మొత్తం టోటల్ అక్కడ వర్క్ అంతా కూడా అయిపోయే వరకు బయటకు రానండి. ముందే ఏం వండాలో డిసైడ్ అవుతాను, ఏమేం కట్ చేయాలి, ఏమేం ఒలిచి వండాలి, ఏంటేంటి పోపులు ఉంచుకోవాలి, కరివేపాకు ఎంత తీసి ఉంచుకోవాలి, ఉల్లిపాయలు ఏం కట్ చేయాలి, కరివేపాకు అదే టమాటోస్ ఎన్ని తీయాలి, ఇవన్నీ కూడా అనుకొని పప్పులు నానబెడతాను, బియ్యం నానబెడతాను, పొటాటోస్ ఏమైనా ఉంటే నీటిలో కట్ చేస్తాను. అంటే మేము ఎక్కువ రెగ్యులర్గా ఒకటే కర్రీస్ ఎక్కువ వండుకుంటామండి. చికెను, ఎగ్స్, ఎర్రదుంపలు, బఠానీలు ఇవన్నీ కూడా రోజు ఉంటాయి. అండ్ డ్రై ఫ్రూట్ షేక్ కూడా రోజు ఉంటుందండి. ఇప్పుడైతే స్ప్రౌట్స్ కూడా స్టార్ట్ చేశానమాట. మొలకలు ఆ మధ్యన ఒక 2 రోజులు తిన్నా మళ్ళీ మానేసాము, మళ్ళీ ఇప్పుడు స్ప్రౌట్స్ స్టార్ట్ చేసామండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికని రూమ్లోకి వచ్చేసరికి మా పక్కన చిన్నపిల్లలు తేనె పట్టును కదిలించేశారండి. ఎదురుగా ఉన్న అంకుల్ గారికి బాగా కుట్టేశాయని పాపం హాస్పిటల్కి వెళ్ళారు, ఎలా ఉందో ఏంటో. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే మా పాప కూడా ఫోన్ చేసిందండి. పాప ఫోన్ చేసినందుకు ఈరోజైతే సంతోషంగా అనిపించలేదు. ఆల్రెడీ లేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. రాత్రేమో వీడియో కాల్ చేసింది, హ్యాపీ. ఉదయం లేచి ఫోన్ చేయలేదు. ఈలోపు తేనెటీగలు డిస్టర్బ్ అయిపోయి కొంచెం కంగాలు అయ్యింది. అంటే ఇంటి ముందు పిల్లలు తేనె తుట్టెని కొట్టేశారండి. సో అవన్నీ కూడా ఈగలు వచ్చేసాయి అండ్ కొంతమంది కరిచేసాయి కూడాను.
వంట చేస్తున్నాను అన్నమాటే కానీ యాక్చువల్గా ఈరోజు వంట, ఇప్పటి వంట అయితే ఇంకా చేయలేదండి. ఈరోజు 1:30 దాటినా కూడా వంట చేయలేదు, ఎందుకంటే నాకు అవ్వలేదన్నమాట. ఒక్కోసారి అంతేనండి, రోజంతా అలాగే వెళ్ళిపోతుంది, ఏంటో తెలియదు. అలానే ఆకలితో లే, మార్నింగ్ చపాతీ మంచి బంగాళదుంప కూరతో లాగించేసాము, పాలు తాగాము, లస్సీ తాగాము, డ్రై ఫ్రూట్ షేక్ తాగాము, ఏదీ లోటు లేదు. కాకపోతే లంచ్ మరి ఇది కదండి, కొద్దిగా ఆకలేసాక అప్పుడు తినొచ్చు. ఎంతసేపు అండి, అరగంట మహా అయితే ఉడికేది. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేసేసి ఉడకబెట్టాల్సిన ఓ పక్కన పెట్టుకొని, నానబెట్టాల్సిన ఓ పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నాను. సో నేను ప్రతిరోజు ఇలానే చేస్తానండి, అందుకనే నేను షూట్ చేయలేదన్నమాట. గాబరాలో ఇది షార్ట్స్ రూపంలో వచ్చేసింది వీడియో. అండ్ చూసారా, ఒకవైపు వంట చేస్తూనే గిన్నెలు తోమేసరికి విజిల్స్ కూడా వచ్చేసాయి. నా వంట అంతేనండి, చాలా చాలా సింపుల్. అండ్ ఈ బుట్టలు కానీ ఈ శారీ కానీ ఎంత బాగుందో, నిన్న చాలా హ్యాపీగా అనిపించిందండి. కాటన్ శారీ కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఈ బుట్టలు కూడా భలే నచ్చాయండి. నా దగ్గర గోల్డ్ ఉన్నాయి కానీ నాకు అంతలాగా అనిపించలేదు, కానీ ఈ బుట్టలు మాత్రం సూపర్. అండ్ నిన్న బ్లౌజ్ ఒకటి కుట్టుకున్నాను, స్కై బ్లూది, చాలా బాగా వచ్చిందండి. అండ్ 2-3 బ్లౌజుల్ని సైడ్స్ అంతా కూడా విప్పేసి మళ్ళీ నీట్గా ఒకసారి, అంటే కొంచెం లూజ్ అయినాయండి, అందుకని అవన్నీ కూడా టైట్ చేసేసి సరి చేసుకున్నాను. మన చేతిలో కనుక మిషన్ వర్క్ ఉందనుకోండి, మన ఇష్టం అండి. టీవీ చూస్తూనో సాయంత్రమో ఉదయమో ఏమీ తోచకపోతే మిట్ట మధ్యాహ్నం కూడా ఎంత ఎండున్నా కూడా ఏసీ రూమ్లో మిషన్ ఆన్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చండి. ఇక్కడ మా హెల్పర్ వీడియో తీస్తుంది, నేనేమో గిన్నెలు తోముకున్నాను అనమాట. నాకు ఇలా కూడా ఇష్టమేనండి, తనే తోమాలి తనే తొడాలి అలా ఏం లేదు. కాకపోతే ఒక్కోసారి మన ఇంట్లో ఎక్కువ పనే ఉంటుందండి. మా ఇల్లు చాలా పెద్దది అండ్ వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా అలవాటుగా ఉన్నారు కాబట్టి పాపం ఏది కాదంటారు. నాకు చాలా ఇష్టమండి. ఈ హెయిర్ కట్ నాకు బాగా సూట్ అయింది. నాకు తొందరగా జుట్టు పెరిగిపోతుందండి, ఎప్పుడూ జుట్టు పెరిగిపోతుంది. నా చిన్నప్పుడైతే చాలా పెద్ద జుట్టు అనమాట. మా అమ్మ కుంకుడుగాయలు పెట్టి రుద్ది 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 అవి చిక్కులు పడిపోయి, అప్పట్లో కండిషనరా లేకపోతే షాంపూలా కుంకుడుగాయ పుల్లే బాబు శనివారం వచ్చిందంటే మాత్రం కళ్ళు మండిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయి రెండు కొమ్ముల్లాగా పోనీలు వేసేదనమాట, అటోటి ఇటోటి. నేను ముందే లావుగా ఉండేదాన్ని, నేను చిన్నప్పటి నుంచి కూడా బొద్దుగా ఉండేదాన్ని అండి. సో అవి ఉంటే నాకు ఏంటో ఎద్దులా కనబడేదాన్ని అనమాట. సో ఎప్పుడైనా సరే హెయిర్ కట్ చేసేసుకోవాలి అని అనిపించేది. ఆ తర్వాత పెళ్ళయ్యాక ముచ్చట తీర్చేసుకున్నాను. ఎన్ని రకాల హెయిర్ స్టైల్స్ ఉన్నాయో అన్ని రకాలు కూడా ట్రై చేసేసానండి. లాస్ట్కి ఫైనల్గా ఈ హెయిర్తో ఉన్నానన్నమాట. మా అమ్మ చూడాలి ఏమనుకుంటుంది అంటే, పుల్ల పడిపోతూ ఉంటుంది, కావాలని వేయకపోయినా అప్పట్లోని ఏంటిది కుంకుడుకాయలు కొట్టి నానబెట్టి గోరువెచ్చటి నీటిలో ఉంచాలి, దాన్ని ఫిల్టర్ చేయాలి, ఆ నురుగుతో మాత్రమే తలంటాలి. అలా ఏం లేదు కదండి. కుంకుడుకాయలు టప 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 చితగొట్టేయడము, ఆ పిప్పుతోటి తల మీద పోసిస్తే ఆ పిప్పంతా కూడా నెత్తి మీద ఉండిపోద్ది. ఈ పొడవు జుట్టు మీద అది రాదు రాదు రాదు. చిక్కులు పడిపోవడము, గట్టిగా దూకోవడము. మళ్ళీ పేలు, చిన్నప్పుడు పేలు ఉంటాయి కదండి. ఇప్పుడు కూడా పిల్లలు ఎవరైనా పిల్లలతో మాట్లాడామనుకోండి, వాళ్ళ పేలు ఎక్కిపోతూ ఉంటాయి, మళ్ళీ పేలు దూని పట్టుకొని దువ్వుకోవాలి. సో ఇవన్నీ కూడా కామనేనండి, అయినా కూడా సరదాగా అనిపిస్తుంది. ఇక్కడ పప్పు టొమాటో అయితే అద్దరిపోయింది. పప్పులో కందిపప్పు పెసరపప్పు వేసానండి. అండ్ టొమాటోస్ కొంచెం ఎక్కువ వేసాను. అండ్ ఈ పొటాటో ఫ్రై అయితే సూపర్ అంటే సూపరు. టొమాటో పచ్చడి ఉందండి కాబట్టి పచ్చడి, పప్పు, పొటాటో ఫ్రై, రైసు, పెరుగు సూపర్లా తిన్నాము. మా వారు ఈ లోపేమో తాటి ముంజలు తెచ్చారండి, అవి కూడా లాగించేసాము. చాలామందికి తాటి ముంజలు కానీ పనస్తోళ్ళు కానీ కాలు పట్లు అంటారు, మాకైతే ఆ ప్రాబ్లం లేదండి. పైగా నేను ఇవేంటంటే సీజనల్ కాబట్టి సీజనల్లో దొరికే ప్రతి పండు, ప్రతి కాయ, ప్రతిదీ కూడా నేచర్ ఆ టైంకి తగినట్టుగా ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి అని నేను నమ్ముతానండి. కాబట్టి అలా నమ్మడం వల్ల ఏంటో మాకైతే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కానీ మా ఫ్రెండ్ వాళ్ళకి మాత్రం చాలామందికి పడవంటారండి. Thank you for watching.